ఆంధ్ర‌ప్ర‌దేశ్ రాష్ట్రాన్ని అన్నివిధాలా బ్ర‌ష్ఠు ప‌ట్టించిన పార్టీలు ఇపుడు మ‌రో అవ‌కాశం అంటూ వస్తున్నాయని జై భారత్ నేషనల్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పోతిన వెంకటరామారావు విమర్శించారు. విజయవాడ పంజా సెంటర్, గాంధీబొమ్మ సెంటర్, కొత్తపేట, వాగు చెరువు ప్రాంతాల్లో పోతిన వెంకటరామారావు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. అనంతరం పంజా సెంటర్లో ఆయన జై భారత్ స్టేట్ జాయింట్ సెక్రటరీ మహమ్మద్ బాషాతో కలిసి ఓటర్లను ఉద్దేశించి మాట్లాడారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా, అమరావతి రాజధానిపై ప్రకటన, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, నిర్దిష్ట రైల్వే జోన్ ఇలా అన్ని సమస్యలు పరిష్కరించిన తర్వాతే ఆయన పశ్చిమకు ప్రచారానికి రావాలని, ముస్లింలకు 4% రిజర్వేషన్ రద్దు చేస్తామన్న తర్వాత ఏం ముఖం పెట్టుకుని పశ్చిమలో ప్రచారం చేస్తారని ఆయన ప్రశ్నించారు. మైనార్టీ వర్గాలను మోసం చేసేందుకు అటు కూటమి, ఇటు వైసీపీ కుమ్మక్కు రాజకీయాలు చేస్తున్నాయని విమర్శించారు. జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షులు జేడి లక్ష్మీనారాయణ ముస్లిం మైనార్టీలకు అండగా ఉంటారని, వారి హక్కులపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిలదీస్తారని చెప్పారు. మైనార్టీ నాయకుడు షేక్ మహబూబ్ బాషా మాట్లాడుతూ ముస్లిం మైనార్టీ వక్ఫ్ భూములను అన్యాక్రాంతం అవుతుంటే ప్రభుత్వం చోద్యం చూస్తున్నాయని విమర్శించారు. రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాస్తున్న మైనార్టీ వ్యతిరేక పార్టీలను బుద్ధి చెప్పాలన్నారు. జై భారత్ ఎమ్మెల్యే అభ్యర్థి పోతిన వెంకటరామారావు కొత్తపేటలోని అన్ని అపార్ట్మెంట్ వాసులు గడప గడపకి ఎక్కి బ్యాటరీ టార్చ్ గుర్తుకు ఓటేయాలని ప్రచారం చేశారు.
నమస్తే అండి, నా పేరు పోతిన వెంకటరామారావు. జై భారత్ నేషనల్ పార్టీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాం. మా ఎన్నికల గుర్తు బ్యాటరీ టార్చ్. బ్యాటరీ టార్చ్ గురించి ఈరోజు పంజాబ్ సెంటర్లో మరి అన్ని చోట్ల ఈ ఏరియాస్ ముస్లిం మైనార్టీ సోదరులు ఉన్న ఏరియాస్లో మొత్తం కూడా పొద్దున్న 8 గంటల నుంచి మేము కంటిన్యూస్గా ప్రచారం జరుగుతోంది. ముస్లిం మైనార్టీ సోదరులు సంపూర్ణ మద్దతు మాకు ఇచ్చిన పరిస్థితి ఉంది. మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళందరికీ కూడా చక్కగా అర్థమైంది, ఇక్కడ ఆలీబాబా 40 దొంగల సినిమా జరుగుతుంది. వీళ్ళందరూ కూడా ఒక్క కూటమే, వైసీపీ కూడా టీడీపీ కూడా ఒక్క కూటమిలే పనిచేస్తూ బీజేపీకి ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నాయి. మన రాష్ట్ర ప్రయోజనాలు అన్నీ కూడా తాకట్టు పెట్టిన అందరికీ, ముస్లిం మైనార్టీ సోదరులకే కాదు, విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అర్థమైంది. ఇప్పుడు వాళ్ళు కూడా అందరూ కూడా ఖచ్చితంగా ఒక ప్రత్యామ్నాయ పార్టీగా జై భారత్ నేషనల్ పార్టీని ఆదరిస్తూ ఉన్నారు. వాళ్ళు ఖచ్చితంగా మాకు ఓటు వేస్తారని మాకు ప్రతిజ్ఞ చేయడం, మాకు ప్రామిస్ చేయడం జరుగుతుంది. ఇలాంటి విషయాలు మీ అన్నీ కూడా ముఖ్యంగా ఇక్కడ మైనార్టీ ముస్లిమ్స్ యొక్క సమస్యల గురించి మేము చర్చించడం జరిగింది. మరి ఇక్కడ ముస్లిం మైనార్టీలకి షాదీ తోఫా అనేది కంప్లీట్గా రద్దు చేశారు. ఇది ఉన్నది కనీసం ఇద్దరు మగపిల్లవాడు ఆడపిల్ల 10th class pass అయితేనే ఇది ఇంప్లిమెంటేషన్ జరుగుతుందంట, లేదంటే జరగదని ఆ జీవోని కూడా క్యాన్సిల్ చేసే పరిస్థితి కూడా మీ అందరికీ చెప్తా ఉన్నాం. మరి ఇక్కడ ముస్లిం మైనార్టీ సోదరులకి ఏదైతే ఈరోజు ఉన్న 4% రిజర్వేషన్ని నేను 3 రోజుల క్రితం అమిత్ షా గారు మా బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే భారతదేశం అంతటా కూడా, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో, ముందుగా తెలుగు మాట్లాడుకునే రాష్ట్రాల్లో మేము 4% రిజర్వేషన్ రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ మధ్యన పురంధేశ్వరి గారు కూడా ఈ విషయాన్ని ధృవీకరించడం జరిగింది. మరి ఉన్న రిజర్వేషన్ని రద్దు చేసే అధికారం వీళ్ళకి ఎవరు ఇచ్చారో అని అడుగుతా ఉన్నాం. ఉన్న రిజర్వేషన్ పర్సంటేజ్ని వీళ్ళెవరు రద్దు చేయడానికని మేము అడుగుతా ఉన్నాం. ఇటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. ప్రజాస్వామ్యం తూట్లు పరిచే విధంగా ఈరోజు బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తా ఉన్నాయి. మొత్తం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టే పరిస్థితి. 847 మంది ఎమ్మెల్యేలని భారతదేశం అంతటా కొని వాళ్ళ ప్రభుత్వాలను కూల్చిన దుర్మార్గపు నిష్ఠ ప్రభుత్వం ఏదైనా ఉందంటే బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్తాను. మళ్ళీ ఇక్కడ కూడా ఒక బీజం నాటడానికి వాళ్ళు వేస్తున్నారు. ఇక్కడ ఒక బీజం నాటడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి అర్థం కావట్లా ఏం జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ వీళ్ళు కూడా మీ ఎమ్మెల్యేలు కొనేసేసి వీళ్ళ అధికారం రావాలనే ప్రయత్నం. వీళ్ళకి ఇది అలవాటే. మీరు కర్ణాటక చూడండి, గోవా చూడండి, మహారాష్ట్ర చూడండి, అన్ని చోట్ల కూడా ఉన్న ఎమ్మెల్యేలు కొనటం, అధికారులు రావడం. అరే వీళ్ళ అంటే మనకి ప్రధానమంత్రి, వీళ్ళ మనకి హోంమంత్రి అని అడుగుతాను, వీళ్ళ ప్రజాప్రతినిధులు అడుగుతాను. కనీసం వీళ్ళు అర్థం చేసుకోకుండా మళ్ళీ వాళ్ళకే భజనలు చేస్తూ వైసీపీ టీడీపీ ఎంపీలు బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి బిల్లు కూడా మద్దతు ఇస్తున్నారు. మన రాష్ట్ర ప్రయోజనాలను పూర్తిగా వాళ్ళు తొంగలో తొక్కి మనకి చేటు మిగిల్చారనమాట. ఏం మిగిల్చలేదండి, ఏమి మిగిల్చలేదండి. 14 లక్షల కోట్ల రూపాయల అప్పు మిగిల్చారు ఇక్కడ మనకి. మరి ఇలాంటి సమయంలో ప్రత్యామ్నాయ పార్టీగా మేము జై భారత్ నేషనల్ పార్టీ, జేడీ సత్యనారాయణ గారి పార్టీలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాం. మా ఎన్నికల గుర్తు బ్యాటరీ టార్చ్ అండి. టార్చ్ లైట్కి ఓటు వేయాల్సిందిగా అందరినీ కూడా వేడుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు. Thank you.